సంగారెడ్డిలో కన్నుల పండుగ జరుగుతోంది దుర్గమ్మ జాతర. టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆధ్వర్యంలో ఉత్సవం జరుగుతోంది. ఏటా ఆషాఢ మాసంలో జగ్గారెడ్డి సహకారంతో స్థానికంగా దుర్గమ్మ తల్లి జాతరను నిర్వహిస్తున్నారు. నిన్నటి నుండి ప్రారంభమైన ఈ జాతర ఉత్సవాలు 7 రోజుల పాటు జరగనున్నాయి. జాతరలో భాగంగా ఈ రోజు రథులు రంగాలు కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దుర్గమ్మ జాతరకు భారీగా తరలి వచ్చారు సంగారెడ్డి పరిసర ప్రాంత ప్రజలు.
Hello hello okay TV9 okay జర్ర కొద్ది కొద్ది పక్క జరుగుండేది బాబా, తోడ హట్కేలేవు బాబా, తోడ హట్కేలేవు, తోడ హట్కే.
వరిదేవలింగన స్వామి లింగం పడగండి, గురుదేవలింగన స్వామి గుల్లో లింగం పడగండి.
వినండి అందరూ, అమ్మవారు చెప్తుంది వినండి అందరు.
ఓ స్వామి గణపతి హరి అంటే వయ్యకు పేరు, విష్ణు అంటే బ్రహ్మకు పేరు. మురతాన మురతలు వరిచంద్రమనాథులు వనగనాథులు అక్రగనాథులు అక్రగనాథులు విద్యనగనాథులు బుద్ధినగనాథులు చదివించినవాడా సదాశివుడా, విద్య మొదలైనవాడా వీశాపరుడా, బుద్ధికి మొదలైనదా భూదేవత. లింగలింగ అనపదమా ఏమిట్ల ఉండేవు బాలుని బుధార బర్రె పొదుగున అంబోతు పురాణ ఆవు పొదుగున శంబోతపుర శివుని గద్దెన. ఓ స్వామి గణపతి శంబోతపురన శివుని గద్దెన శివుడు పట్టేది గదాసులాన, శివుడు పట్టేది గదాసులాన గంటనాదన భగవందాని పొట్టున దాని కాలు గజ్జన చుట్టూ మూడు ధరను ఒడ్డికి ధరను చెరియేటి జడన మెదరే మెరుపున ఒడ్ల వాడి తదన పంజలింగాన బామని పంచాంగమున బామని పంచాంగమున నాగలరు నన్నూరు గొల్లరు మున్నూరు కాపులు దడబెట్టడి అలా. ఓ స్వామి గణాన పతి కాపులు దడబెట్టడి అలా నీ పాదపదన 10,000 శరణు. ఇవాళ కొడలా నా తండ్రి శివుడు పంచాదిగిరులా నా తల్లి పరిమితి నీ పాద పదన 10,000 శరణు. పినతల్లి గంగమ్మ నీ పాద పదన 10,000 శరణు. ఉష్కల కిందికి చేసి ఊడల మీదికి చేసి ఊడల కిందికి చేసి ఉష్కల మీదికి చేసి నీ పాద విగ్రహాలకు 10,000 శరణు. ఇంటి లోపల ధర్మపటం కట్టించిన నా తండ్రి వీరయ్య చిన్నీరయ్య తాత పెద్దీరయ్య నీ పాద పదన 10,000 శరణు. ఒక 10,000 దండమ్మా. ఇంటి లోపల ధర్మపటం కట్టించిన నా యొక్క అమ్మవాసిన దుర్గమ్మ పెద్ద దుర్గమ్మ నీ పాద పదన 10,000 శరణు. ఒక 10,000 దండమ్మా. నీ పాద పదన 10,000 శరణు, నీ పాద పదన 10,000 శరణు.
నీ పాద పదన
జాతర చేసినాం కదమ్మా.
జగన్ ఉండు, 2 నిమిషాలు ఉండు, ఉండు, వెయిట్ చేయి.
గోవుల గాదడి గోపాల స్వామి నా పుణ్యపురుషుడు సంతి సత్యభమాడి విల్లకం తెలియజ్యోతి వత్త కూనాల దేవి. నీ పాదపదన 10,000 శరణు, నీ పాదపదన 10,000 శరణు, పోరంచ పోజమ్మ బొద్ది పోజమ్మ. నీ పాదపదన 10,000 శరణు, ఒక 10,000 దండమ్మా. సామ్లముంటిమి హనుమన్లముంటిమి హనుమన్లముంటిమి అంజనేయులముంటిమి హనుమన్లముంటిమి అదనయ్యో. నేను ఒక 10 మంది కన్నా సందర్భం పెట్టాం కావందా నా పేరు మీద.
అమ్మా మళ్ళా చెప్పమ్మా.
వీరాంజనేయులముంటిమి అంజనేయులముంటిమి వీరాంజనేయులమయ్యా ఆంజనేయులము. నాకు 10 మంది కన్నా సందర్భన పెట్టగలిగినవా?
సోమవారం నడుస్తుంది కదమ్మా మీ కార్యక్రమం, అన్న సంతర్పణ. మీ బండి అయిపోగానే అన్న సంతర్పణ కార్యక్రమం అవుతుంది కదమ్మా. పొద్దుమీకి కార్యక్రమం చేసాడు పెద్ద మనిషి, నీ పక్కకే ఉన్నాడు.
నన్ను గొర్రె మున్నూరు కాపులు తడబెట్టేడియాల పంబల్లోని పంబ తోడునా ఎరుపులా కాలు గజ్జన. నీ పాద పదన 10,000 శరణు పోతరాదో ఈరగోలన ఒక 10,000 దండమ్మా. నీ పాద పదన 10,000 శరణు, నీ పాద పదన 10,000 శరణు. వందరికన్నా పెద్దదాన్ని ఒక్క మంగాలి, వందరికన్నా పెద్దదాన్ని ఒక్క మంకాలినయ్య నేను అక్క మంకాలి.
చెప్పమ్మా ఏం చేయాలి మళ్ళా? ఇప్పుడు చేసిన జాతర అయితే నీకు సంతృప్తి అనిపించిందా లేదా?
వందరికన్నా పెద్దదాన్ని ఒక్క మాంకాలి. కావంత బండ బండిగిరంత బొట్టు, కాగంత బొర బండిగిరంత బట్టు. కరక కాయలో లేకండు గుమ్మడి కాయలో లేకుంటూ ఎరుగులు కొట్టంగా జాలలేదు, ఎముకలు కొట్టంగా జాలలేదు. కుర్రల పొడావు ఓరన్నము, ఆమల పొడావు ఓరన్నమయ్య నాకు ఏమావతిస్తివయ్య నాకు.
మా శక్తికి అయ్యేంత వరకు నీకు చేసినాం తల్లి. మా దగ్గర అయినంత వరకు ఊరు మీద ఏమేం కార్యక్రమాలు చేయాలో ఏటాటా మీకు చేసే కార్యక్రమాలన్నీ రంగరంగ వైభవంగా చేసినాం. ఇంకా ఏం తక్కువైందో ఆ విధంగా చెప్తేనే కదా మాకు తెలిసేది.
ఈ పాద పదాన 10,000 తెరలు నడువులో ఉన్న నయ్యా నాంచారిని, ఇది నాంచారిని నడువులో ఉన్న బొడ్రాయినయ్య నేను నడువులో ఉన్న. తొక్కుతున్నావు నన్ను, మొక్కుతున్నావు నన్ను, మీదికి లేపేవా నువ్వు?
అంత శక్తి మాకేడుందమ్మా ఇప్పుడు.
అమ్మా నువ్వు అన్నమాట వాస్తవం, మేము కాదు అని అంటలేం, కానీ మాకు బలం వస్తలేదు. 3 ఏళ్ళు అవుతుంది చేద్దాం అనుకోని, కానీ మరి ఎందుకు బలం ఇస్తలేవు?
నీ పాద పదన 10,000 సరు ఎట్లా దోసు కూడా పోతున్నావయ్యా, ఏం చేస్తున్నావు నన్ను? తొక్కు కూడా పోతున్నావయ్యా, మొక్కు కూడా పోతున్నావు, నన్ను లేపి మీది కూర్చుండబెట్టమంటున్నా కదా నిన్ను.
చెప్తున్నా కదమ్మా వాస్తవం, 3 ఏళ్ళు అవుతుంది కానీ ముందుకు వస్తలేరు. ఎందుకు? మాకు ఏమన్నా అట్లా ఉంటే కూడా మేము చెప్తే చేయడానికి సిద్ధంగా ఉన్నాం కూడా.
నీ పాద పదన 10,000 సరు అంత సంతోషం ఉన్నదయ్యా, వాళ్ళకు మురుకు లేకుండా ఉన్నది. ఎందుకు ముందు అడిగేసలేవయ్యా నువ్వు?
చెప్పాలమ్మా.
మేము ముందడగలేమని ఎట్లా అంటావమ్మా? పోయిన ఏడాది ముంగటేడాది వేస్తే ఏమైందో నీకు తెలుసు, మాకు తెలుసు, ప్రపంచం అంతా చూపిద్దుమా ఇప్పుడు మేము అది.
నీ పాద పదన 10,000 సరు చూపించిన కదనయ్యా నా మహిమ నీకు, దెంగపోయిన కదనయ్యా నేను దొంగదానలేక పోయి దొరలేక వచ్చిన దెంగపోయిన కదనయ్యా నేను నీకు చూపించిన కదా నా మహిమ.
అవునమ్మా, నువ్వు చూపించినావు కాబట్టే మేము ఆడికి పోయినాం. మా తరం కాలేదు అది తీయనీకే. మరి ఎట్లా అది ఎన్నేళ్ళ దాకా మేము ఇది నువ్వు చెప్తూనే ఉంటావు, మేము చూస్తూనే ఉన్నాం, కానీ మా తరం అయితలేదు అది. నీకున్న నీకు చేసిన ఆ రోజు చేసిన పెద్ద మనిషి కూడా ఉన్నాడు, మరి ఎట్లా అంటావు అది? మా తోట అయితలేదు అది.
10,000 సరను బయలున్నాడయ్యా జగడ నాదులు బొమ్మ నాదులు కనకన వేగటి కనక తప్పులు బయలుైన ఉండరయ్యా, 12 మంది పనులు ఉంటారు. నీ బాధ పదన 10,000 సరు నన్ను మాత్రం తీసి మీదికి పెట్టాలయ్యా.
సంతోషంగా పెడతాం అమ్మా, ఖచ్చితంగా పెడతాం. 12 మంది పనులతో నువ్వు చేపించుకోవాలి అది. మేము ముంగటికైనా ఆయన పెద్ద మనిషి ముంగటికైనా చేయడానికి ఆయన అయినా కానీ 12 మంది పని బాటలతో ఏమైతుందో 4 రోజుల సంది నువ్వు చూస్తూనే ఉన్నావు. నీ కల్లారా ఎంత మనం అనుభవిస్తున్నామో నువ్వు చూస్తూనే ఉన్నావు తల్లి. అన్ని విధాలుగా ఒక శుద్ధి మీద ఉంటేనే మేము చేయనికే ముంగటికైతాము, చేసేటోళ్ళనైనా అడగడానికి వస్తుంది ముంగటికి. కానీ మీరు ఇట్లుంటే మాతో చేతగా తల్లి అది.
నీ పాద పదన 10,000 సరు ఊరు కాసుకొని ఊరడమ్మ నుండి ఊరు కాసుకొని పొలిమేర కాసుకొని పోతలింగడు నా తమ్ముడు పోతలింగమయ్యకు శనార్థనయ్య ఒకసారి నా తమ్ముడి పోతలింగమయ్యకు శనార్థన్.
శనార్థి శనార్థి
శనార్థి శనార్థి.
నీ పాద పదన 10,000 సరు కట కాసుకొని ఉండి కడమై సమ్మను కటిమై సమ్మను గాలిమై సమ్మను ధూళిమై సమ్మను కట్టమై సమ్మను ఉండి కదనయ్య నేను. సూదులమ్మ నుండి డొక్కలమ్మ నుండి ఏదమ్మ నుండి ఇది నా జారి నుండి
అన్ని మంచిగానే చెప్తున్నావు అమ్మా. ఇంత కుండపోత వర్షం పడి నువ్వు నానుకుంటూ ఉంటున్నావు, మరి ఆ ఆలయాన్ని ఎప్పుడు చేపించుకుంటావు? ఎట్లా అట్లనే ఉంటావా? నానుకుంటా చేసుకుంటా నీకో గూడు తయారై చేసుకోవాలనే ఆలోచన అయితే లేదా? అది లేవు ఇది లేవు అంటున్నావు, కానీ ఆ గోడ ఎట్లయింది చూస్తున్నావు అను. ఎన్నేళ్ళ సంది మేము తంపాద పడుతున్నా కానీ మాకు ఇంత ధైర్యం ఇస్తలేవు, కానీ అది చేయి ఇది చెయ్యను, ఇది అయినాక మేము ఏదైనా ముంగటికైతాం కానీ అప్పటిదాకా మేము కాదమ్మా.
నీ పాద పదనా 10,000 శరణు, నీ పాద పదనా 10,000 శరణు. మళ్ళా సంవత్సరం కల్లా నా గోపురము చేతవయ్యా, నిన్న ముంగడికి నడిపిస్తా, సుక్కలు పుట్టిస్తా. మళ్ళా సంవత్సరం కల్లా
నువ్వు పుట్టిస్తేనే నీకు అవుతాడు అమ్మా తల్లి. నీకు ఇప్పుడు చేసినటువంటి జాతర సంతృప్తిగా అనిపించిందా లేదా అది చెప్పు. ముఖ్యంగా
తురుకలు చదివేటి మోసాములాల సలాం మహారాజా, తురుకలు చదివేటి సలాం మహారాజా 10,000 శరణు.
12 మంది పని వాళ్ళకి శరాన్ని చెప్తున్నావా?
పోలీసు బడలా మాలీసు బడలా కాపు అన్నము మన్నే మత్కురి చూడ వచ్చిన ప్రజాలోకానికి 10,000 శరణు. ఒక 10,000 దండమ్మా.
అమ్మాయిడ ఇంకొకటి,
శాంతించు, శాంతించు తల్లి, శాంతించు.
అమ్మాయిడ ఇంకొకటి.